గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ వాదం బలపడిందని పలువురు బీసీ మేధావులు అభిప్రాయపడ్డారు. telangana రాష్ట్రంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలపై బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని బీసీ మేధావుల ఫోరం అధ్యక్షులు రిటైర్డ్ ఐఏఎస్ చిరంజీవులు అధ్యక్షతన జరిగిన సమావేశంలో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్తో పాటు పలు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్కా కుమరయ్య బీసీల మద్దతుతోనే గెలిచారని అన్నారు. కరీంనగర్, వరంగల్లో బీసీ అభ్యర్థుల గెలుపు అంచుల్లోకి వచ్చారని, కొన్ని కారణాల వల్ల ఓడిపోయారని అన్నారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీ అభ్యర్థుల మధ్య డబ్బు పంచారని, ఓపెన్ గా ఓటర్లకు ఫోన్ పే, గూగుల్ పేలు చేశారని ఆరోపించారు. ఈ ఎన్నికల్లో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలకు వెన్నులో వణుకు పుట్టించామన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో బీసీ నేతలను గెలిపించుకుంటామని తెలిపారు. త్వరలోనే కరీంనగర్, వరంగల్లో బీసీల మేధోమదన సదస్సులు ఏర్పాటు చేసి తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని ఆయన వివరించారు. బీసీ సంఘాలు వ్యక్తిగత ఎజెండా పక్కన పెట్టి అందరం కలిసి ముందుకు సాగుదామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. రెండు వేల ఇరవై ఎనిమిది అసెంబ్లీ ఎన్నికల్లోని బీసీ నేతలను ఎమ్మెల్యేలుగా గెలిపించుకుని రాజ్యాధికారం సాధించుకుంటామని అన్నారు.
మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ బీసీ సంఘాల నాయకులు, ముఖ్యంగా మన మాజీ బీసీ కమిషన్ చైర్మన్ వకుళాభరణ కృష్ణమోహన్ గారు, ఇటువైపు పల్కిచర్ల శ్రీనివాస్ గారు, మరి మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనకు ఈరోజు కూడా కంటిన్యూ అవుతుంది. మొన్న మనకు కౌంటింగ్ స్టార్ట్ అయింది. సో ముఖ్యంగా మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో బీసీ వాదం చెప్పదలుచుకున్నాం. ఈ బీసీ వాదానికి కట్టుబడి బీసీలకు ఓట్లు వేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ మీడియా సమావేశం ద్వారా మేము మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్య
ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా మొన్నటిదాకా పది సంవత్సరాలు పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీ, ఈ మూడు పార్టీలతోటి బీసీ వాదం పోటీపడ్డది. ఇక్కడ జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు వందకు వంద శాతం రెడ్డీలు వర్సెస్ బీసీలనే వాదంతో జరిగినాయి. దాంట్లో ఏం దాపరికం ఏం లేదు. రాజకీయ పార్టీల బీఫామ్లకు అదేవిధంగా రాష్ట్రంలో బీసీ వాదానికి మధ్యన ఎన్నికలు జరిగినాయి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ వంద వంద సంవత్సరాల చరిత్ర. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ మూడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే అందులో భయపడి ఒకే ఒక కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా నిలబడ్డది తప్ప నల్గొండ, ఖమ్మం, వరంగల్, అదేవిధంగా నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదకు రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు నిలబడలేదు. వాళ్ళ అభ్యర్థులని అధికారికంగా ధైర్యం చేసి ప్రకటించలే. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రకటించలే. అదేవిధంగా పదేళ్ళు పరిపాలన చేసి ఈ రాష్ట్రానికి ఇంకా ముప్పై ఏళ్ళు మేమే ఉన్నామని చెప్పేటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ మూడు ఎమ్మెల్సీ స్థానాల్లో కనీసం పోటీ కూడా చేయలేదు. పార్టీ ఈరోజు పుట్టింది కాదు ఇది. ఉపాధ్యాయ సంఘాలలో ఏర్ల లెక్క ఉపాధ్యాయ సంఘాల్లో మొదటి నుంచి ఉంటున్నటువంటి సంస్థ పిఆర్టీయు. పిఆర్టీయుని దాన్ని పెగిలించి, పిఆర్టీని పునాదులు కదిలించి, పిఆర్టీయు నాయకుల వెన్నుల వణుకు పుట్టించి, బీసీ వాదంతో పిఆర్టీయు నాయకులంతా కాక వికలమైపోయి ఎక్కడికక్కడ ఓడిపోతామని చెప్పి ఆ పిఆర్టీయు నాయకుడు ఇప్పుడు గెలిచినటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఉన్నటువంటి రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులంతా కుమ్మక్కై కాంగ్రెస్ ఉన్న రెడ్లు, బీజేపీలు ఉన్న రెడ్లు, బీఆర్ఎస్ ఉన్న రెడ్లు అతనికి ఫండింగ్ చేసి ఇలా ఉపాధ్యాయ సమాజాన్ని కించపరిచే విధంగా మొత్తం ఓట్లను కొనుగోలు చేశారు. కోట్ల రూపాయలతోటి ఓట్లను కొనుగోలు చేసి ప్రతిరోజు ప్రతిరోజు ఇలా ఎన్నికల కమిషను నిర్వీర్యమైపోయింది. ప్రతిరోజు పిఆర్టీయు వాళ్ళు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘాలు ప్రతిరోజు దావతులు పెట్టారు. ప్రతిరోజు మద్యం ఏరులై పారించారు. నోట్ల కట్టలు పంచి ఓట్లు కొనుక్కున్నారు. అందుకనే వాళ్ళని వాళ్ళ గెలుపును మేము అంగీకరించడం లేదు. వాళ్ళ గెలుపు గెలుపు కాదు, అది లిక్కర్ మాఫియా గెలుపు, అది కోట్ల రూపాయలు వెదజల్లిన గెలుపు. నైతికంగా వాళ్ళు ఓడిపోయిర్రు, నైతికంగా బీసీలే విజయం సాధించిర్రు. కాబట్టి ఎక్కడ కూడా బీసీ సమాజం ఒక్క శాతం కూడా ఇలా వెనుకడుగేసి ఆలోచన చేయొద్దు. మనం వందకు వంద శాతం ఒక్క లిక్కర్ సీసా వంచకుండా, ఒక పచ్చనోటు ఇవ్వకుండా, ఎవరికి ప్రలోభాలు పెట్టకుండా, దావతులు పెట్టకుండా, ఎవరి ఖర్చులు వాళ్ళు పెట్టుకొని, ఎవరి బస్ కిరాయిలు వాళ్ళు పెట్టుకొని, ఎవరి భోజనం వాళ్ళు చేసి ఇవాళ ఉన్న పలంగానే నెల రోజుల వ్యవధిలోనే ఇవాళ ఐదు వేల ఐదు వందల ఓట్లు వచ్చినాయంటే ఇంకా ఇది బీసీ విజయం కాకపోతే ఏది అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. అందుకోసమే ఇది ఒక లిక్కర్ బాటిల్ వంచకుండా, అదేవిధంగా ఒక ఎమ్మెల్యే ఎంపీ లేకుండా అరవై వేల నాలుగు వందల పన్నెండు ఓట్లు ఇవాళ వచ్చిందంటే ఇది ప్రపంచంలో ఇవాళ ఒక చరిత్ర. ఇది కేవలం బీసీ వాదంతో ఇన్ని ఓట్లు పడ్డాయనే విషయాన్ని సమాజం మర్చిపోద్దు, బీసీ శ్రేణులు మర్చిపోద్దు అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.